మిత్రులారా నమస్తే. ఇవాళ ఆషాఢ శుద్ధ పాడ్యమి. ఈ ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు ఈ సమయాన్ని వారాహీమాత గుప్త నవరాత్రులుగా పాటించటం, నిర్వహించడం పరిపాటి. మరి ఈ సందర్భంగా వారాహీమాతను ఒక 3 శ్లోకాలతో పారాయణం చేసుకొని ఆ వారాహీమాత అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. వారాహీమాత సప్తమాతృకలలో ఒకరు. ఆ 7 మంది మాతృకలు రాక్షసుల నుంచి మనల్ని ఉద్ధరించడానికి అవతరించినటువంటి స్వరూపాలు ఈ సప్తమాతృకలు. బ్రాహ్మి, ఇంద్రాణి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేశ్వరి, చాముండి. ఈ సప్తమాతృకలలో పంచమ మాతృక అమ్మవారిని పంచమి అని కూడా అంటాం, వారాహిదేవి. అలాగే మహావిష్ణువు యొక్క అవతారాలలో ఆదివరాహస్వామి లేదా యజ్ఞవరాహస్వామి అవతారం విశిష్టమైనటువంటిది. హిరణ్యాక్షుడి నుంచి భూమిని, హిరణ్యాక్షుడి బారి నుండి భూమిని ఉద్ధరించడానికి అవతరించినటువంటి స్వరూపం ఆ యజ్ఞవరాహస్వామి. అలాంటి ఆ ఆదివరాహస్వామి యొక్క అర్ధాంగి అయినటువంటి లక్ష్మీ స్వరూపమే వారాహిమాత. అలాగే మనం లలితాదేవి సహస్రనామ స్తోత్రంలో చూసినట్లయితే ఆ లలితాదేవికి సర్వసైన్యాధ్యక్షురాలుగా ఈ వారాహిమాత మనకు కనిపిస్తుంది. మంత్రినిగా శ్యామలాదేవి, సర్వసైన్యాధ్యక్షురాలుగా దండనాథురాలుగా వారాహిదేవి కనిపిస్తుంది. మిత్రులారా, మనం గతంలోనే మన mandara మకరందం యూట్యూబ్ ఛానల్లో లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేసుకున్నాం. అట్లాగే శ్యామలా దండకాన్ని కూడా పారాయణం చేసుకున్నాం. ఇప్పుడు ఈ వారాహి మాతకు సంబంధించినటువంటి శ్లోకాల్ని పారాయణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ లలితా సహస్రనామంలో వారాహి మాత గురించి ఒక 2 నామాలు ఉన్నాయి. ఒకటి కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత. కిరిచక్ర వరాహాల చేత లాగబడే రథాన్ని అధిరోహించినటువంటి వారాహి అమ్మవారు దండనాథురాలి చేత సేవింపబడే లలితామాత. మరొక నామం విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత.
మనకు తెలిసిన విషయమే, భండాసురుని నిర్జించడానికి లలితాదేవి అవతరించడం జరిగింది. ఆ భండాసురుని యొక్క అనుచరులే విషంగుడు, విశుక్రుడు. ఆ విషంగుని నిర్జించింది శ్యామలాదేవి. అట్లాగే ఈ విశుక్రుణ్ణి వారాహీదేవి నిర్జించింది. అందుకని ఆ విశుక్రుడి ప్రాణాలను హరించినటువంటి వారాహీమాత పరాక్రమాన్ని చూసి, వీర్యనందిత పరాక్రమాన్ని చూసి ఆనందించినటువంటి లలితాదేవి అని ఆ నామానికి అర్థం. మరి అలాంటి వారాహీమాతకు సంబంధించినటువంటి మూడు శ్లోకాలు.
కోలవదనా కుశేశయ నయనా కోకారిమండిత కిరీటా సంతప్త కాంచనాభా సంధ్యారుణచేల సంవృత నితంబా హల ముసల శంఖ చక్రాంకుశ పాశాభయ వరస్ఫురిత హస్తా కూలంకషానుకంపా కుంకుమ జంబాలితస్తనాభోగా ధూర్తానామతి దూరా వార్తాశేషావలగ్న కమనీయా ఆర్తాళీ శుభదాత్రీ వార్తాళీ భవతు వాంఛితార్థాయ.
ఆ వారాహీమాత స్వరూపాన్ని, స్వభావాన్ని తెలియజేసే శ్లోకాలు ఇవి. కోలవదన, వారాహి ముఖం చేత శోభించే తల్లి, వరాహ ముఖం చేత శోభించేటటువంటి తల్లి. కుశేశయనయన, పద్మముల వంటి నేత్రములు కలిగిన తల్లి.
కోకారి మండిత కిరీట,
కోకారి అంటే చంద్రుడు, చంద్రలేఖను శిరోభూషణంగా అలంకరించుకున్నటువంటి తల్లి.
సంతప్త కాంచనాభ,
కాంచనం అంటే బంగారం, సంతప్త కాంచనాభ అంటే కరుగుతున్నటువంటి బంగారం లేదా శుద్ధి చేయబడిన బంగారం వలె శోభించేటటువంటి తల్లి.
సంధ్యారుణచేల సంవృత నితంబ,
సంధ్య అరుణ, సాయం సంధ్యలో సూర్యుడు ఎర్రగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఉదయ సంధ్య అయినా సరే ఆ ఎర్రటి సూర్యుని వలె ఆ ఎరుపు రంగు, అరుణం అంటే ఎరుపు, ఆ ఎరుపు రంగు కలిగినటువంటి వస్త్రాలు ధరించి శోభించేటటువంటి తల్లి. అమ్మవారు చేతుల్లో ఏం ధరించిందో ఈ శ్లోకంలో చూద్దాం.
హల ముసల శంఖ చక్రాంకుశ పాశాభయవరస్ఫురిత హస్తా.
తన 8 చేతుల్లో హల, హలము అంటే అరక, నాగలి, ముసల, ముసలం అంటే రోకలి, శంఖ శంఖం, చక్ర చక్రం, అంకుశ అంకుశం, పాశ పాశము, అభయవరస్ఫురిత హస్త, ఒక చేతితో అభయముద్ర, మరో చేతితో వరముద్రను ధరించినటువంటి తల్లి.
కూలంకషానుకంపా
అనుకంపము, దయారసము, కూలంకష సంపూర్ణమైనటువంటి దయారసము కలిగినటువంటి తల్లి.
కుంకుమజంబాలితస్తనాభోగా
అమ్మవారి యొక్క కుచ వైశాల్యము కుంకుమ వర్ణము చేత, అంటే కుంకుమ చేత పూయబడి కుంకుమ వర్ణముతో శోభించేటటువంటి స్వరూపం.
ధూర్తానామతి దూరా
వారాహీమాత ధూర్తులకు దూరంగా ఉంటుంది. అంటే ధూర్తులు పొందడానికి సాధ్యం కానటువంటి తల్లి. అమ్మవారి అనుగ్రహం ధూర్తులకు లభించదు.
వార్తాశేషావలగ్న కమనీయ
అవలగ్న లేదా వలగ్న అంటే నడుమని, సన్నటి నడుము, తీగ వంటి నడుముతో శోభిల్లేటటువంటి తల్లి.
ఆర్తాళీ శుభదాత్రి
ఆర్తులకు శుభాన్ని కలిగించేటటువంటి, శ్రేయస్సును ప్రసాదించేటటువంటి తల్లి.
వార్తాళీ భవతు వాంఛితార్థాయ.
వారాహీమాతకు మరొక పేరు వార్తాళి. భవతు వాంఛితార్థాయ, తనను ప్రార్థించేటటువంటి భక్తుల మనోభీష్టాలను నెరవేర్చేటటువంటి తల్లి. మిత్రులారా, మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.